సంక్షేమ పాఠశాలను సంక్షోభ పాఠశాలలుగా మార్చారని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. విద్యార్థులకు కల్తీ ఆహారం పెడితే జైలుకు పంపిస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి మాటలు నీటి మాటలే అయ్యాయని మండిపడ్డారు. మాటలే తప్ప చేతలు లేని ముఖ్యమంత్రి నిర్లక్ష్య తీరు వల్ల ఇంకెంతమంది విద్యార్థులు ఆసుపత్రి పాలు కావాలని ఆయన నిలదీశారు. వికారాబాద్ జిల్లా తాండూరు గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఫుడ్ పాయిజన్తో అనారోగ్యం పాలై నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థిని లీలావతిని హరీష్ రావు పరామర్శించారు.
మంచిగా కాకముందే మళ్ళా దవాఖానకి వెళ్ళి హాస్టల్ తీసుకుపోయింది. మళ్ళీ ఎక్కువైతే మళ్ళీ జిల్లా దవాఖాన తీసుకుపోయింది. ఆడ మళ్ళీ ఎక్కువైతే ఇది తెచ్చాడు.
హాస్టల్లో కూడా ఇవన్నీ ఎక్కించిండ్రా? అవి వారం రోజుల నుండి పెడుతూనే ఉన్నారు నీకు.
నోట్లో నుంచి మాట కూడా వస్తుంది పాపం 1 వీక్.
रहता क्या? अच्छा, क्या हुआ बच्चे को, कब मालूम हुआ आपको?
हम भी हैदराबाद में रहते हैं, इधर बोराबंडा में।
ये
उसको क्या तो सुबह में खिचड़ी दिए थे।
जी।
हाँ, तो उसमें उल्टी आके हॉस्पिटल वो मैडम ही फोन करे, उधर ही एडमिट कर दिया।
कब फोन करे आपको?
उस दिन शाम में ही।
ऐसा तकलीफ था हॉस्टल में?
एक 8 जने।
8 जन।
ఎట్లా కనబడుతుందంటే, ఈ పిల్లలు ఆసుపత్రుల్లో ఉంటే ప్రభుత్వ వైఫల్యం బయటకు వస్తుందని, వాళ్ళ చేతగాంతనము, వాళ్ళ తప్పిదాలు బయటకు వస్తాయని చెప్పి ఆసుపత్రిలో ఉండాల్సిన పిల్లల్ని తీసుకుపోయి హాస్టల్లోనే ట్రీట్మెంట్ ఇచ్చారు. హాస్టల్లో ఆ ఫెసిలిటీస్ ఉంటాయా? జిల్లా ఆసుపత్రిలో ఒక ఐసీయూ ఉంటుంది, ఎమర్జెన్సీ విభాగం ఉంటుంది, స్పెషలైజ్డ్ డాక్టర్స్ ఉంటారు. కానీ ఆసుపత్రిలో పిల్లలుంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని తమ తప్పిదాలను కప్పిపుచ్చడానికి పిల్లల్ని తీసుకుపోయి హాస్టల్లో పెట్టి ట్రీట్మెంట్ ఇచ్చిండ్రు. అదేమైంది? అది కాస్త సీరియస్ అయిపోయి పరిస్థితి చేయి దాటిన తర్వాత ఇప్పుడు నిమ్స్ ఆసుపత్రికి తీసుకొచ్చారు. అంటే is it not the negligence? నిజంగా మీరు ముందే వాళ్ళను జాగ్రత్తగా పెద్ద ఆసుపత్రికి తీసుకొచ్చి ఉంటే ఈ సమస్య వస్తుందా? లాస్ట్ టైం వాంకిడి ఆదిలాబాద్ అంటే ప్రభుత్వం ఎట్లా